ఒకరి జీవితంలో జరిగేటటువంటి ఆపోజిట్ పొలారిటీలో, అంటే మనం అనుకునే దానికి క్వైట్ ఆపోజిట్గా జరిగే ఈవెంట్స్ అంతా మనం ఈ పరివర్తన వల్ల చూడొచ్చు అనమాట. సో అది బయటికి బహిర్గతంగా కనిపించిందంటే అది స్థూల పరివర్తన, లేకపోతే రాశి పరివర్తన అంటాము. సైలెంట్గా సూక్ష్మంగా జరుగుతూ ఉంది, ఎవరికి తెలియకుండా సీక్రెట్గా జరుగుతూ ఉందంటే అది సూక్ష్మ పరివర్తన, లేకపోతే నక్షత్ర పరివర్తన అంటారనమాట. ఓకే, మనకి ద్రోహం చేసేటటువంటి ఈవెంట్స్, వెన్నుపోటు పొడిచేటటువంటి ఈవెంట్స్, వీళ్ళంతా ఇటు చేసినారు అనేటటువంటి ఆశ్చర్యకరమైనటువంటి బాధలను కలిగించేటటువంటి పరివర్తన ఏదంటే సమసప్తమ పరివర్తన అనమాట. సో ఇలా ఈ పరివర్తన రకరకాలుగా చూడొచ్చు, రకరకాల అప్లికేషన్స్ కంతా వాడొచ్చు. ఇంకా మీరు ఎక్కువగా ఇంప్లిమెంట్ చేయండి అనమాట. ఎందుకంటే ఒక జాతకంలో ఈ పరివర్తన వల్ల ఇలాంటి చేంజెస్, సడన్ చేంజెస్ అంతా రాబోతా ఉంది అని చెప్పగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే జ్యోతిష్యులే అనమాట. వాళ్ళకి మాత్రమే ఆ విషయం పైన అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రమే చెప్పగలరు అనమాట. సో కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ఖచ్చితంగా మనకి జ్యోతిష్యులు అవసరం. అలాంటి ఒక మంచి జ్యోతిష్యులుగా మీరు ఉండాలనేసి, ఈ విద్యను మీరు అభ్యసించాలనేసి ఈ విషయాలంతా మీకు చెప్పినా అనమాట. ఓకే, మా గురువు గారు ఏదైతే నాకు ఇచ్చినారో ఆ విషయాలంతా మీకు ఇచ్చినాననే ఫీలింగ్ అయితే నాకు ఉంది. దాంట్లో నేనేమేమంతా రీసెర్చ్ చేసినానో ఆ విషయాలు చేర్చి మీకు ఇచ్చున్నాను. ఓకేనా? తర్వాత దీనికి పరిహారంగా మా గురువు గారు నాకు చెప్పించినటువంటిది ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి బుధవారం వెళ్ళడం మంచిది అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని చెప్పినాడు అనమాట. దీని లోపల కూడా ఒక నిగూఢమైనటువంటి ఒక రహస్యం ఉంది. ఫస్ట్ మీరు ప్రాక్టీస్ చేయండి, ట్రై చేయండి. పరిహారాలు వచ్చేటప్పుడు మనం అప్పుడు ఈ విషయాల గురించి అంతా కూడా మాట్లాడవచ్చు అనమాట. సో ఇక్కడ ఏది ఏం దాచిపెట్టుకునే పరిస్థితులంతా ఏం లేదు కాబట్టి అందరూ హ్యాపీగా తీసుకోండి. ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం కాలేదా వదిలిపెట్టేసేయండి. మళ్ళీ రిమైనింగ్ విషయాలంతా చూస్తారండి. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ఇది అర్థం అవుతుంది. ఎందుకంటే ఇది మీ లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి ఈ వీడియోలో మీరు చూస్తూ ఉన్నారు అనమాట. ఖచ్చితంగా ఇది మీ లోపలికి ఖచ్చితంగా ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఇంకా మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ టూల్స్ని, ఈ పారామీటర్స్ని అంతా వాడుకోవచ్చు అనమాట. సో ఇది అప్లికబుల్గా, అప్లికేషన్గా అంటే వాడుకలో దీన్ని ఎలా వాడుకోవాలి, ఎలా చూడాలనేది తెలిసినప్పుడే మనకి దీనిపైన ఒక సరైనటువంటి తృప్తి ఉంటుంది అనమాట.